ప్రభువైన యేసు నామములో మీ అందరికీ వందనాలండి. ఈరోజు దేవుని వాక్యము 1వ సమూయేలు 27వ అధ్యాయం. తరువాత దావీదు, నేను ఇక్కడ నిలుచుట మంచిది కాదు, ఏదో ఒక దినమున నేను సౌలు చేత నాశనమగుదును, నేను ఫిలిష్తీయుల దేశంలోనికి తప్పించుకొని పోవుదును. అప్పుడు సౌలు ఇశ్రాయేలు సరిహద్దులలో నుండి నన్ను వెతుకుట మానుకొనును గనుక నేను అతని చేతిలో నుండి తప్పించుకొందును అనుకొనెను. లేచి తన యొద్దనున్న 600 మందితో కూడా ప్రయాణమై మాయోకు కుమారుడగు గాతు రాజైన కీషునొద్దకు వచ్చెను. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించబడును గాక. మనుషుల నుండి పారిపోవాలని ప్రయత్నం చేయకూడదు, కానీ దేవుడి యొద్దకు పరిగెట్టుకుని వెళ్ళాలని ప్రార్థన చేసినప్పుడు మన ప్రతి సమస్యలకు దేవుడు పరిష్కారం చూపించి నూతనమైన అద్భుత కార్యాలు మన జీవితంలో జరిగించునుగాక. ఆమేన్.